Chandrababu Naidu గారికి, లోకేష్ నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున, ముఖ్యంగా రాయలసీమ ప్రజల తరఫున నేను సూటి ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను సార్. దయుంచి మమ్మల్ని ఆలకించండి కొంచెము. ఒక పనికి మాలిన ఛానల్లో మేము వీడియో బయటలు పెట్టలేము. ఎందుకు పెడితే మా మీద మా యూట్యూబ్ వీడియోలను లేపేయటము, మా ఛానల్స్ని లేపేయటము, మా గొంతును నొక్కేయటం చేస్తున్నారు కాబట్టి నేను పెట్టట్లేదు. I want to ask you something. ఆంధ్రప్రదేశ్లో అందరూ ఓటేస్తే మీరు ముఖ్యమంత్రి అయినారా, లేదా ఒక ఆంధ్రాలో ఒక పర్టికులర్ కులం వాళ్ళు, లేదా ఉత్తరాంధ్రలో ఒక పర్టికులర్ కులం వాళ్ళు ఓట్లేస్తే మీరు సీఎం అయినారా? రాయలసీమలో మా ప్రాంతానికి చెందిన వాళ్ళు కూడా మీ పార్టీకి పట్టం కట్టి కూటమిని నెత్తిన పెట్టుకుంటేనే కదా సార్ మీరు సీఎం అయినారు. లాస్ట్కు ఆదోని లాంటి ప్రాంతంలో, తాడిపత్రి లాంటి ప్రాంతంలో ముక్కు ముఖం తెలియని వాళ్ళను, బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళను ఎమ్మెల్యేని చేసి మిమ్మల్ని రాజును చేసి కూర్చోబెడితే మా రాయలసీమ ప్రజలపై విషం కక్కటం ఏంటి? మా రాయలసీమ ప్రజలు ఏం పాపం చేసినారు? కడప ప్రజలంటే మీకు ఆటవిక జాతి లెక్క కనపడతా ఉన్నారా? కడప ప్రజలంటే ఆటవిక మనుషుల లెక్క కనపడతా ఉన్నారా? మరి ysrcp అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే క్రమంలో రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పటము, కడప రెడ్ల రాజ్యాంగం అని చెప్పడము, కడప పులివెందుల రాజ్యాంగం అని చెప్తూ రాజకీయం చేసినారు కదా. ఇప్పుడేంది సార్ మీరు చేస్తున్నారా? మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఆ పనికి మళ్ళా పోరంబోకు ఛానల్ చేస్తుందా మాకు తెలియదు. కానీ కడపను ఒక ఆటవిక ప్రాంతంగా, ఒక రౌడీ ప్రాంతంగా, ఒక హానికారక ప్రాంతంగా, పులివెందులను ఇంకా పూర్తిగా భయంకరమైన ప్రాంతాలకు ఒక హబ్గా చూపించాలన్న ప్రయత్నం ఏంటి? ఒక పర్టికులర్ ఛానల్ చేస్తున్న దుర్మార్గము. కడపలో కూడా ఈసారి టీడీపీని గెలిపించినందుకు మీరు మాకు ఇస్తున్న శిక్షణ, మీరు మాకేస్తున్న అవమానకరమైన మాటలు ఇది తగునా? కడపలో గన్నులు కల్చర్ ఉందా? కడపలో గన్నులతో రెడీ చేస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? అంటే కడపలో ఉన్న తోలందరూ గన్నులు పట్టుకొని తిరుగుతూ ఉంటారా? ఏమి మాటలు సార్ అవి? ఏమి మాటలు అంటే అటువంటి గన్నులు చూపించేనా మాధవిరెడ్డి గారు ఎమ్మెల్యే అయినారు? ఆమె కడప నుంచి కాకుండా ఎక్కడన్నా షిరిడి సాయిబాబా నుంచి, షిరిడి అనే ప్రాంతం నుంచి వచ్చినారు. ఆయమ్మ కూడా కడపే కదా. ఏం మాటలు సార్ ఇది? ఒక బాధ్యత కలిగిన న్యూస్ ఛానల్ పెట్టాల్సిన డిబేట్ అది. గన్నులు పట్టుకొని తిరుగుతారా కడపలో? కడపలో మనిషికి 2 గన్నులంట. ఆ తమ్మునేలు చూసినారా? అసలు ఆ వీడియో చూసినారా సార్ మీరు? ఇటువంటి వీడియోని టెలికాస్ట్ చేయడానికి అసలు ట్రాయ్ ఎట్లా పర్మిషన్ ఇస్తుంది? మీరెట్లా సపోర్ట్ చేస్తున్నారు? అన్ని ప్రాంతాల వాళ్ళు సమానంగా మిమ్మల్ని ప్రేమిస్తేనే కదా సార్ మీరు ఈరోజు ముఖ్యమంత్రి అయి కూర్చున్నారు. అటువంటి మీరు ముఖ్యమంత్రిగా ఉండగా కడప అనే ప్రాంతాన్ని ఒక రౌడీల ప్రాంతంగా, ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ప్రాంతంగా ప్రొజెక్ట్ చేస్తూ ఆ పర్టికులర్ ఛానల్ ఇంత దారుణమైన డిబేట్లు నిర్వహిస్తుంటే మీరు కళ్ళు తెరిచి చూడరా? మా రాయలసీమ ప్రాంతంలో మాకు అనుకూలంగా ఉండాల్సిన పార్టీలను కూడా పక్కన పెట్టి మీరు రావాలా అని కోరుకుని ప్రజలు ఓట్లేస్తే ఇదే మీరు చేసింది.
రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలంటే జగన్ని ఎదుర్కోండి. కుటుంబాన్ని అంటున్నారు, తప్పు లేదు, కుటుంబాన్ని అనుకోండి. కడప ప్రజలు ఏం చేసినారు? ఇప్పుడు మీకు ఎట్లయితే కుప్పంలో మీ వెనక కుటుంబం నిలబడతారు, మీ కుటుంబం వెనక ప్రజలు నిలబడతారో, పులివెందుల్లో కూడా ఆ కుటుంబం వెనక ప్రజలు నిలబడతారు. ఒకరు నిలబడితే ఆ ప్రజలు, ఆ కుటుంబము, ఆ జిల్లా మొత్తం, ఆ ప్రాంతము రౌడీల ప్రాంతం అవుతుందా, తుపాకుల ప్రాంతం అవుతుందా? ఒక పెద్ద మనిషి ఎవరో అమరావతి మీద నుంచి, అమరావతి నుంచి వచ్చి కూర్చొని రాయలసీమని తిడతా ఉంటే ఏంటికి సార్ మేము పడాలా? అమరావతి రాజధాని కావాలని చెప్పి రాయలసీమలో కూడా జనాలు ఆమోదించినందుకే కదా మీరు ముఖ్యమంత్రి అయినారు. అమరావతి రైతులకు ఏదో కష్టం వచ్చిందని కడుపులో బాధతో, అయ్యో అమరావతి రైతులకు కష్టం వచ్చింది కదా, మన వంతు మనం కూడా టీడీపీ వస్తే ఏదో వాళ్ళకు బాగుపడతారంట, సరేలే ఫోన్లే వాళ్ళకు ఓట్లేద్దామని చెప్పి టీడీపీ ఓట్లేసినందుకే కదా రాయలసీమలో మీరు రాయలసీమలో సీట్లు కొట్టినారు. ఈరోజు కడపలో ఏం జరుగుతున్నా, కర్నూలులో ఏం జరుగుతున్నా, అనంతపురంలో చిత్తూరులో ఏం జరుగుతున్నా నోరు మూసుకొని కళ్ళప్పగించి చూస్తున్నారు ఎందుకు జనాలు? ఎందుకంటే ఓట్లు వేసినాము, అధికారంలో ఉన్నారు కాబట్టి మనం ఏం మాట్లాడడానికి లేదని ఊరుకున్నారు. ఊరుకున్న పాపానికి రాయలసీమను ఒక రౌడీల క్షేత్రంలో చూపిస్తారా? మీరంతా ఆంధ్ర వాళ్ళంతా దేవుళ్ళు, రాయలసీమ వాళ్ళంతా దెయ్యాలా అన్న? ఏం మాట్లాడతారు సార్? మీరన్నా కొంచెం సంస్కారం నేర్పించండి ఆ పనికిమాల ఛానల్స్కి. సంస్కారహీనుల్లో తయారైనారు. కడుపుకు అన్నమే కదా సార్ తినేది, రోజు 5 వేళ్లతో అన్నమే కదా సార్ తినేది, గడ్డి ఏమన్నా తింటున్నారా? గడ్డి తినేవాడు కూడా ఇటువంటి మాటలు మాట్లాడాడు కదా. రాయలసీమను అవమానపరిస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఎవడో ఒకడు మాట్లాడతాడు, ఎవడో ఒకడు చేసుకుని వెళ్ళిపోతాడు. మనం ఇష్టం వచ్చినట్టు రాజకీయాలు చేద్దాము, రాయలసీమను తిడదాము, కడప రౌడీలను చేద్దాము. కడప రెడ్లందరూ ఓట్లేస్తేనే కదా సార్ టీడీపీ గెలిచింది. టీడీపీ కడప జిల్లా మొత్తం రెండు నియోజకవర్గాలే వచ్చింది. ysrcp మొత్తం మీకే ఇచ్చినారు కడప ప్రజలు కూడా. రాయలసీమలో అసలు ఏమొచ్చింది సార్? మొత్తం మీకే ఇచ్చాం కదా సార్. లాస్ట్కు ముక్కు ముఖం తెలియని జనసేనకు కూడా ఓట్లేసి గెలిపించినారు రాయలసీమలో. ఇటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని రాయలసీమ వాసులు అంటారా మీరు? ఏం పాపం చేసినాం సార్ మీతో అనిపించుకోనీకే? తప్పు, ఇది తప్పు, ఖచ్చితంగా తప్పు. ఆంధ్ర ప్రాంతాన్ని మేము ఎట్లా గౌరవిస్తూ ఉన్నామో రాయలసీమ ప్రాంతాన్ని మీరు గౌరవించి తీరాలా. గౌరవించకపోతే మూల్యం చెల్లించుకోక తప్పదు. ఛానల్ వాళ్లకు సీరియస్గా రాయలసీమ ప్రజల తరఫున కడుపు మండిన ఒక వ్యక్తిగా నేను చెప్తున్నా, మా రాయలసీమను అవమానించేలా ఇంకొకసారి డిబేట్లు పెడితే ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఏ ఛానల్కైనా సరే, ఇంక్లూడింగ్ సాక్షి, మా రాయలసీమను అవమానించే విధంగా ఒక్క డిబేట్ కూడా నిర్వహించడానికి అవకాశం లేదు. దమ్ముంటే అమరావతిలో భూముల గురించి మీ ఛానల్స్లో డిబేట్ పెట్టుకో సావండి.
అంతేగాని మా రాయలసీమను అవమానించే విధంగా మీరు డిబేట్లు పెట్టే అవకాశము, అధికారము మీకు లేదు. ఒకవేళ అధికారం మీకు ఉందనుకుంటే మా దగ్గర నుంచి మాకు సపరేట్ రాష్ట్రం ఇచ్చి మీరు ఏమైనా డిబేట్లు పెట్టుకోండి. మా రాష్ట్రం మేము చూసుకుంటాము, మా రాజకీయ నాయకుల్ని మేము ఎన్నుకుంటాము. అంతేగాని రాష్ట్రంలో భాగంగా అంత అందంగా ప్రశాంతంగా బ్రతుకుతున్న రాయలసీమ ప్రాంతం గురించి తుపాకులుండాయి, కత్తులుండాయంటే అది లా అండ్ ఆర్డర్ వ్యవస్థ చూసుకోవాలా. ఒక జర్నలిస్ట్గా నువ్వు ఎవడవయ్యా మాట్లాడనీకే? పోయి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చుకో. అక్కడ వచ్చి గవర్నమెంట్ వాళ్ళు వచ్చి వెతికితే గన్నులు దొరికితే అప్పుడు చూసుకుంటారు. లైసెన్స్డ్ తుపాకులు ఇచ్చిందంటే గవర్నమెంట్ ఇస్తుంది లైసెన్స్డ్ తుపాకులు. లైసెన్స్ లేని తుపాకులు అంటే లా అండ్ ఆర్డర్ వ్యవస్థ ఫెయిల్యూర్ అయినట్టు. అప్పుడు మీ హోంమంత్రిని పోయి అడుగు, ఎట్టమ్మా మీరు ఇట్ట లైసెన్స్ లేని తుపాకులు కడపలో ఉన్నాయంట, మీరు ఏం చేస్తున్నారని అడుగు. అంతేగాని రాయలసీమ వాసులంతా తుపాకులు పట్టుకొని తిరుగుతారు. ఏం బీహార్ అనుకున్నావా? ఇది బీహారా లేదా ఏమైనా ఉత్తరప్రదేశ్ అనుకున్నావా? మతం రంగు పూసుకొని తిరిగేదేముండదు రాయలసీమలో. చక్కగా బతికే తోలే రాయలసీమలో ఉంటారు. దయచేసి ఛానల్స్ వాళ్ళు అర్థం చేసుకోవాల్సిందని మనవి.